శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఏర్పేడు మండలంలో ఈ తెల్లవారుజామున జరిగిన రోడ్డు ప్రమాదంలో వెంకటగిరి నుంచి తిరుపతి వైపు వెళ్తున్న మినీ ట్రక్ అదుపు తప్పి రోడ్డు పక్కనున్న కరెంటు స్తంభాన్ని ఢీకొనడం జరిగింది. ఈ ఘటనకు సంబంధించిన డ్రైవర్ అతి వేగమే కారణమని అక్కడి పొలంకి కాపలా కాస్తున్న రైతులు కొంతమంది చెప్పడం జరిగింది. ఘటనలో చుట్టుపక్కల 4 గ్రామాల విద్యుత్ తీవ్ర అంతరాయం కలిగింది. ఇక సకాలంలో ఏర్పేడు విద్యుత్ శాఖ అధికారి ఏఈ వాసు తన సిబ్బందితో కలిసి మరమ్మతులను తొందరగా పూర్తి చేయడం జరిగింది. ఘటనకు సంబంధించిన వాహనం వివరాలు తెలియాల్సి రావాల్సి ఉంది. ఇక ఏఈ వాసు వివరణ ఇచ్చారు.
కేసు ఇచ్చేసి కంప్లైంట్ ఇచ్చి.
సార్, ఇప్పుడు యాక్సిడెంట్ ఏమన్నా మీకు వివరాలు ఏమన్నా తెలియచ్చినాయా?
ఏం తెలియలేదు ఇంతవరకు. ఇంకా అందుకే గుర్తులను గుర్తు చెప్పేసి మనం పోలీసులకు కంప్లైంట్ ఇచ్చి మనం అయితే ఇంక కరెంటు బాల్ కాబట్టి ఇమీడియట్గా దాన్ని స్టార్ట్ చేస్తాం.